అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. అశ్విన్ స్థానంలో కోటియన్. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ మధ్యలో రిటైర్మెంట్ ప్రకటించిన సీనియర్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ స్థానంలో భారత్ జట్టు ప్రత్యామ్నాయ ఆటగాడిని ఎంచుకుంది. ముంబై ఆఫ్ స్పిన్నర్ తనుష్ కొటియన్కు సెలెక్టర్లు జట్టులో చోటిచ్చారు. 26 ఏళ్ల కోటియన్ భారత్ ఏ జట్టు సభ్యుడిగా గత నెల ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్ళాడు. ఆ సిరీస్ ముగిసిన అనంతరం స్వదేశానికి వచ్చిన అతను ప్రస్తుతం విజయ్ హజారే ట్రోఫీలో ముంబైకి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. మంగళవారం మెల్బోర్న్ బయలుదేరనున్న కోటియన్ 26న బాక్సింగ్ డే టెస్టు ఆరంభానికి ముందు జట్టులో కలవనున్నాడు. సోమవారం అతను హైదరాబాద్తో మ్యాచ్లో 2 వికెట్లు తీయడంతో పాటు 39 పరుగులు చేసి అజేయంగా నిలిచి ముంబైని గెలిపించాడు కోటియన్. ఇప్పటిదాకా 33 ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడి 101 వికెట్లు తీశాడు. 1525 పరుగులు చేశాడు. అశ్విన్ స్థానంలో అనుభవజ్ఞుడైన అక్షర్ పటేల్ను ఆస్ట్రేలియా పంపాలని ముందు సెలెక్టర్లు ఆలోచన చేసినప్పటికీ అతని కుటుంబ కారణాలతో విజయ్ హజారే ట్రోఫీ మ్యాచ్లకు దూరంగా ఉన్న నేపథ్యంలో కోటియన్ను ఎంచుకున్నట్లు సమాచారం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.